హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పోసెసివ్ లవ్ రచించిన వారు అఖిల గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అతడికి ఎదురుగా ఉన్న చైర్ని నెమ్మదిగా తీస్తూ అతడి వైపు చూస్తూ అందులో కూర్చుంటుంది. షర్యు కూర్చున్న తర్వాత అతడి పక్కనే ఆల్రెడీ ఫుడ్ని సర్వ్ చేసున్న ఫుడ్ ప్లేట్ని ఆమె ముందు పెట్టి అతడి ఫుడ్ తినడం స్టార్ట్ చేస్తాడు. కానీ షర్యు మాత్రం ఫుడ్ని తినకుండా ఆమె మనసులో ఉన్న ప్రశ్నలను ఆలోచిస్తూ కబీర్ని తదేకంగా చూస్తుంది. ఆమె ఫుడ్ని తినకుండా అతడి వైపునే చూస్తుంది అని గమనించిన కబీర్ ఫుడ్ తిను అని అతడి కళ్ళతో సైగ చేస్తాడు. అతడు కళ్ళతో సైగ చేసినా ఏం పట్టనట్టుగా ఆమె ఆలోచనలతో అతడి వైపు చూస్తూ ఉంటుంది. అతడి సైగకి కూడా ఏం స్పందన లేకుండా అలానే అతడి వైపు చూస్తుంది అని కబీర్ అతడి తలని కిందికి దించుకొని అతడి గొంతుని సవరించుకుంటూ అని సౌండ్ చేస్తాడు. అయినా షర్యు అతడి ముఖంనే అలా చూస్తూ ఉంటుంది. అసలు ఏమైంది ఈ షర్యుకి అని అనుకుంటూ అతడి చేతిని ఆమె ముఖం ముందు ఊపుతూ షర్యు అని నెమ్మదిగా పిలుస్తాడు. షర్యు అనే పేరుతో ఆమెను అతడు నెమ్మదిగా పిలుస్తుంటే అతడి మధురమైన స్వరం నుంచి తన పేరు ఆమె చెవికి ఒక అమృతంలా అనిపిస్తుంది. ఊ అంటూ ఆమె ప్రశ్నల లోకం నుంచి బయటకొచ్చి అతడి వైపు ఏమైంది అన్నట్టుగా చూస్తుంది. తిను అని అంటాడు. ఆ అంటూ ఆమె ఫుడ్ తింటూ మధ్య మధ్యలో అతడి వైపు దొంగ చూపులు చూస్తుంది. అసలు ఏమైంది షర్యుకి, వచ్చినప్పటి నుంచి అలానే నా వైపుగానే చూస్తుంది అని అనుకుంటూ షర్యు చూస్తున్న దొంగ చూపుల నుంచి తప్పించుకోవడానికి ఏదో తిని తిననట్టుగా ఆ డిన్నర్ని కంప్లీట్ చేసి షర్యుని చూస్తాడు. అప్పటికి కూడా ఆమె చూపులు అతడిపై ఉండటంతో ఉఫ్ ఓ గాడ్ అని అనుకుంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. అలా అక్కడి నుంచి కబీర్ వెళ్ళిపోతున్నా ఆమె మాత్రం అతడి వైపునే అలా చూస్తూ ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కబీర్ అతడి క్యాబిన్లో వర్క్ చేస్తుంటాడు. ఎక్స్క్యూజ్ మీ సార్ అని నవీన్ క్యాబిన్ డోర్ దగ్గర నిల్చుంటాడు. కమీన్ అని కబీర్ చెప్పి నవీన్ వైపు చూసి can I ask you a question అని అడుగుతాడు కబీర్. ఇప్పుడు నేను ఏం తప్పు చేశా అబ్బా, సార్ నన్ను క్వశ్చన్ అడుగుతాను అంటే పక్కా నేను ఏదో చేసి ఉండాలి, లేకపోతే ఈరోజు మార్నింగ్ ఎవరి ముఖమో చూసి బ్యాడ్ లక్ అయి ఉండాలి అని నవీన్ మనసులో అనుకుంటూ కబీర్ వైపు చూసి ఎస్ సార్ you can అని లోపల భయపడుతూ పైకి చిన్న స్మైల్ ఇస్తూ కబీర్ వైపు చూస్తాడు నవీన్. కబీర్ అతడి టైపై చేయి పెట్టి గొంతును సవరించుకుంటూ అది ఏంటంటే నా ఫేస్లో ఏమైనా చేంజెస్ వచ్చాయా అని అంటాడు. ఏదో పెద్ద క్వశ్చన్ అడుగుతాడని కబీర్ వైపు బిక్కముఖం వేసుకొని చూస్తున్న నవీన్ ఆ క్వశ్చన్ వినగానే అర్థం కాక వ్యంగ్యంగా ముఖం పెడుతూ ఏంటి సార్ అని ఆశ్చర్యంతో అడుగుతాడు.
ఏ ప్రాబ్లం ఏమైనా ఉందా నీకు అని కోపంగా నవీన్ని చూసి అంటాడు కబీర్. లేదు సార్, కాకపోతే మీరు అడిగిన క్వశ్చన్ అని నవీన్ అంటుంటే మధ్యలోనే కబీర్ ఆ క్వశ్చన్ని అడుగుతున్నాను అని యాటిట్యూడ్గా నవీన్ వైపు చూసి అంటాడు. లేదు సార్, మీ ఫేస్లో ఎలాంటి చేంజెస్ లేవు, బాగానే ఉన్నారు, ఏమైంది సార్ అని నవీన్ అడిగేలోపే you can leave now అని చెప్పి అతడి సిస్టంలో వర్క్ చేసుకుంటాడు. నవీన్ ఏం సమాధానం ఇవ్వకుండా ఈరోజు సార్కి ఏమైంది, ఎందుకు ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు అని మనసులో అనుకుంటూ క్యాబిన్ నుంచి బయటకు వస్తాడు. నవీన్ వెళ్ళిన తర్వాత కబీర్ అతడి పర్సనల్ రూమ్కి వెళ్ళి అద్దం ముందు నిల్చొని ఫేస్లో చేంజెస్ లేకపోతే ఎందుకు ఆ షరియు నన్నే అలా చూస్తుంది అని అనుకుంటూ అతడి ఫేస్ జాపై చేయి పెట్టి అతడి ముఖంని అద్దం ముందు అటు ఇటు తిప్పి చూస్తూ బాగానే ఉంది కదా ఫేస్, మరెందుకు షరియు అలా చూస్తుంది అని అనుకుంటాడు. షరియు గార్డెన్లోకి తోడుగా రోజు వచ్చే సర్వెంట్తో పాటుగా ఆ గార్డెన్ మొత్తం తిరగటం, ఆ గార్డెన్లో ఉన్న మొక్కల గురించి తెలుసుకుంటూ అలా ఆ సర్వెంట్స్ అందరితో క్లోజ్ అయిపోతూ రోజు వాళ్ళతో టైం పాస్ చేస్తూ కబుర్లు చెప్తూ ఉండేది. ఒకరోజు షరియు అలా గార్డెన్లో ఒంటరిగా తిరుగుతుంటే ఆ మాన్షన్ బ్యాక్ గేట్ ఓపెన్ అయ్యి ఉంటుంది. అక్కడ బాడీగార్డ్స్ కూడా ఎవ్వరు ఉండరు. అది చూసిన షరియు ఆమె మనసులో షరియు బెస్ట్ టైం పారిపోదమ్మా అని అనుకుంటే ఆమె బ్రెయిన్ మాత్రం ఒసే మెంటల్, నువ్వు ఉన్నది the great Kabir Kapoor దగ్గర, నువ్వు ఇప్పుడు తప్పించుకున్నా ఈ ప్రపంచం మొత్తం జల్లెడ పట్టి ఇట్టే కనిపెట్టేస్తాడు నువ్వు ఎక్కడ ఉన్నావనేది అని ఆమె బ్రెయిన్ చెప్తే, అదే కరెక్టే, ఈ రాక్షసుడి నుంచి తప్పించుకునే కంటే ఈ రాక్షసుడి దగ్గరే ఉండి నా ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతాను అని మనసులో అనుకుంటుంది. కబీర్ ఎప్పుడు షరియు ముందుకొచ్చినా ఆమె మనసులో ఉన్న ప్రశ్నలను ఆలోచిస్తూ కబీర్నే చూసేది. కబీర్ ఆ చూపుల నుంచి తప్పించుకుంటూ ఆమె దగ్గర నుంచి వెళ్ళిపోయేవాడు. అలా ఒక 2 వారాలు గడిచాయి. ట్రింగ్ ట్రింగ్ అని కబీర్ మొబైల్కి రాత్రి 11:30కి కాల్ వస్తుంది. ల్యాప్టాప్ ముందు పెట్టుకుని వర్క్లో మునిగిపోయిన కబీర్ కాల్ చేస్తున్న వారి పేరు కూడా చూడకుండా ల్యాప్టాప్ కీబోర్డ్పై ఒక చేతితో టైప్ చేస్తూ ఇంకో చేతితో మొబైల్ని చెవి దగ్గర పెట్టి హలో అని అంటాడు. హలో టిల్లు బేబీ, నువ్వు పెళ్లి చేసుకున్నావా? టిల్లు బంగారం, నువ్వు నాకు ప్రామిస్ చేసి ఇప్పుడు నన్ను నేను ప్రేమిస్తున్నాను అది ఇది అన్నావు, ఇదేనా నీ ప్రేమ? నేను అంటూ ఒకరు ఉన్నా అని మర్చిపోయావా అంటూ అవతల వైపుగా ఒక అమ్మాయి స్వరం వినిపిస్తుంది. వెంటనే కబీర్ అతడు చేస్తున్న వర్క్ని ఆపేసి ఆ మొబైల్ నెంబర్ వైపు ఆశ్చర్యంతో చూసి, అది కాదు నేను చెప్పేది విను అంటూ ఏదో చెప్పబోతుంటే, నువ్వు నాకేం చెప్పకు, ఈ రోజు నుంచి నీకు నాకు ఏం సంబంధం లేదు అని ఆమె అంటుంటే, ముందు నేను చెప్పేది విను ప్లీజ్, అలా కోపడకు అని ఆమెను బ్రతిమలాడుతూ అంటాడు కబీర్.
ఇక షర్యు కబీర్ వెళ్ళిన తర్వాత కూడా ఎందుకే అలాగా దిష్టి పెట్టినట్టు అతడి వైపునే చూస్తున్నావు? నీ ప్రశ్నలకు సమాధానాలు ఇక్కడే వెతుకుతానన్నావు కదా, ఇప్పుడు ఆ రాక్షసుడి వైపు అలా చూస్తే నీకు సమాధానం దొరుకుతుందా ఏంటి? నీకు నిజంగా నీ ప్రశ్నలకు సమాధానం కావాలంటే ధైర్యం చేసి పోయి అడుగు ఆ రాక్షసుడిని. ఇలా అతడి వైపు చూస్తే పనవ్వదు, పో పోయి అడుగు అని ఆమె మనసు చెప్తుంది. ఆ అంతే షర్యు, తగ్గేదేలే, పోయి తాడోపేడో తేలిపోవాలి పద అని ఆమె మనసులో అనుకుంటూ ఆమె బెడ్ పై నుంచి లేచి కబీర్ ఉన్న వర్క్ రూమ్ వైపుగా వెళ్తుంది. అలా అతడు ఉన్న రూమ్ వైపుగా అడుగులు వేస్తుంది. అదే టైంకి ఫోన్లో నువ్వు నాకు ప్రామిస్ చేసి ఇప్పుడు నన్ను ఇలా నిన్ను ప్రేమిస్తున్నాను అది ఇది అన్నావు, ఇదే నా నీ ప్రేమ, నేనంటూ ఒకరున్నా అని మర్చిపోయావా అంటూ అవతల వైపుగా ఒక అమ్మాయి స్వరం వినిపిస్తుంది. అది కాదు నేను చెప్పింది విను అంటూ ఏదో చెప్పబోతుంటే, నువ్వు నాకేం చెప్పకు బేబీ, ఈ రోజు నుంచి నీకు నాకేం సంబంధం లేదు అని ముందు నేను చెప్పేది విను ప్లీజ్ అంటూ బ్రతిమలాడుకుంటుంటాడు. మన కబీర్ కాల్ని లౌడ్ స్పీకర్ పెట్టి మాట్లాడుతున్నాడు కనుక అతడి రూమ్ వైపుగా వెళ్తున్నామే ఒక్కసారి ఆ మాటలు విని అక్కడే షాక్తో బొమ్మలా నిల్చుని ఉండిపోతుంది. వారి మాటలు విన్నా ఆమె గుండె ఒక్కసారిగా బరువెక్కుతుంది. మనసులో ఏదో తెలియని బాధ ఆమెకు తెలియకుండానే ఆమె కనులలో మెల్లగా మెదిలే ఒక వర్షపు నీటి పొర. బ్రెయిన్ మొత్తం మొద్దుబారిపోయింది. ఎలాంటి ఆలోచనలు తట్టడం లేదు. ఆ గుండెల బరువుకి ఒక్కసారి ఆమె శరీరం తూగుతూ ఆమె పక్కనే ఉన్న టేబుల్ ఫ్లవర్ వాజ్కి ఆమె చెయ్యి తగులుతుంది. ఆ ఫ్లవర్ వాజ్ ఒక్కసారిగా కింద పడి టాప్ అనే పెద్ద సౌండ్ వస్తుంది. కబీర్ కాల్లో మాట్లాడుతూ ఉన్న ఆమెకి నేను మళ్ళీ నీకు కాల్ చేస్తాను అని వెంటనే కాల్ కట్ చేసి రూమ్ నుంచి బయటకు వచ్చి చూస్తాడు. అతడు ఆమె వైపునే వస్తున్నాడని తెలిసిన ఆమె ఆ రూమ్ దగ్గర నుంచి వెనుతిరిగి అక్కడి నుంచి పరుగు పరుగున బెడ్రూమ్ వైపు పరుగులు తీస్తుంది. ఆమె అలా అతడి రూమ్ వైపు వచ్చి అలా వెళ్ళిపోవడం చూసి షరీకి ఏమైనా కావాలా, ఎందుకు నేనున్న రూమ్ దగ్గరకు వచ్చి మళ్ళీ వెనుతిరిగి వెళ్ళిపోతుంది అని మనసులో అనుకుంటూ స్ట్రేంజ్ గర్ల్ అని మళ్ళీ ఆ రూమ్కి వెళ్ళి కాల్ హిస్టరీ ఓపెన్ చేసి రీసెంట్ కాల్లో ఉన్న ఇందాక మాట్లాడిన ఆమెకి కాల్ చేస్తాడు. ఏంటి టిల్లు బేబీ, నీ పెళ్ళాం పిలిచిందా? అవునులే పెళ్ళైపోయింది కదా, ఇంకా మరి నాతో నీకేం పని ఉంటుంది, నీకు ఈ అమ్మ ఉంది అని కూడా మర్చిపోయి పెళ్లి చేసుకున్నావు, నన్ను ప్రేమిస్తున్నా అని చెప్పి ఇప్పుడు కనీసం నన్ను అడగకుండా, అడగడం పక్కన పెట్టు, కనీసం చెప్పకుండా చేసుకున్నావు చూడు, పో టిల్లు బేబీ నీతో మాట్లాడను పో అని బొంగమూతి పెడుతూ అంటారు కబీరమ్మ స్వాతి గారు.
అని మొబైల్ నుండి వాళ్ళ అమ్మగారికి ముద్దు పెడుతూ అది కాదమ్మా అని అంటుంటే, చాలు నీ ముద్దులు నాకొద్దు, నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, పో నీతో మాట్లాడను అని స్వాతి గారు కబీర్పై అలకతో మాట్లాడతారు. సారీ అని చెప్పా కదా అమ్మా, ప్లీజ్ సారీ అని బ్రతిమలాడుతూ అంటాడు కబీర్. సరే కానీ ఎందుకు ఈ సడన్ మ్యారేజ్, కనీసం నాకు కూడా చెప్పకుండా చేసుకున్నావు అని స్వాతి గారు అడుగుతారు. అలా ఏం లేదమ్మా, నేను తను ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నాం, నీకు తెలుసు కదా నా బిజీ లైఫ్, తనతో బాయ్ ఫ్రెండ్గా టైం స్పెండ్ చేయడం లేదు అని పెళ్లి చేసుకుంటే డైరెక్ట్గా ఇద్దరం ఒకే ఇంట్లో బాయ్ ఫ్రెండ్ హస్బెండ్గా ఉండొచ్చు కదా, అప్పుడు టైం కూడా కలిసి స్పెండ్ చేయొచ్చు అని అప్పటికప్పుడు పెళ్లి చేసుకున్నాం అని స్వాతి గారికి కబీర్ ఒక పిట్ట కథ చెప్తాడు. పోనీ నీకు మ్యారేజ్ గురించి చెప్దామని అనుకుంటే తమరు గారు న్యూయార్క్లో ఉన్నారు, అప్పటికప్పుడు వచ్చేలేవు కదా అందుకే అని కబీర్ సాగదీస్తూ ఉంటే అందుకే నాకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నావు అని అంటారు స్వాతి గారు. మరి తన పేరేమిటో అని స్వాతి గారు అడుగుతారు. కబీర్ అది విని చిన్నగా నవ్వుతూ షర్యు అని చెప్తాడు. సరే నేను న్యూయార్క్ నుంచి బయలుదేరొస్తాను, bye Tillu baby, good night, త్వరగా పడుకో బంగారం అని స్వాతి గారు చెప్తే ఏ స్వీట్ గుడ్ మార్నింగ్ మమ్మీ అని కబీర్ చెప్పి కాల్ కట్ చేసి ఉఫ్ అమ్మో అని అంటాడు కబీర్. ఏదో తెలియని బాధ, మనసులో ఏదో పిడుగు పడినట్టుగా ఉంది ఆమెకు. ఆమెకు తెలియకుండానే జలజలమంటూ జారుతున్న కన్నీరు. ఎందుకే షర్యు ఏడుస్తున్నావు, నీకే కదా మంచిది, ఆ రాక్షసుడికి ఆల్రెడీ ఇంకో రాక్షసి అనే గర్ల్ ఫ్రెండ్ ఉంది, ఆ రాక్షసి రాగానే నిన్ను వదిలేస్తాడులే, అప్పుడు ఏం చెక్క నువ్వు మీ డాడీ దగ్గరికి వెళ్ళిపోవచ్చు అని బ్రెయిన్ చెప్తుంటే, నేనెందుకు ఏడుస్తున్నాను అని భారంగా ఉన్న ఆమె మనసుకు నచ్చ చెప్పుకుంటుంది. అయితే నేను వన్ నైట్ స్టాండా, నాతో బోర్ కొడితే వదిలేస్తాడా అని ఇంకా కొన్ని ప్రశ్నలు ఆమె మనసులో మొదలవుతాయి. అలా ఆమె ప్రశ్నలకు సమాధానం ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంది షర్యు. నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్న షర్యు వైపుగానే కబీర్ చూస్తూ, నిన్న కనురెప్ప వాల్చకుండా తదేకంగా నా వైపునే చూసింది, ఇప్పుడేంటి ఎదురుగా నేను ఒకరు ఉన్నా అని కూడా చూడకుండా తింటుంది, నేను నైట్ కూడా ఎందుకో నా వర్క్ రూమ్ వైపు వచ్చి వెళ్ళిపోయింది, నాతో ఏమైనా చెప్పాలి అని అనుకుందా, ఏంటో ఈ అమ్మాయి అస్సలు అర్థం కావడం లేదు అని అనుకుంటూ మనసులో ఆలోచిస్తూ అలా కనురెప్ప వాల్చకుండా బ్రేక్ఫాస్ట్ చేస్తున్న షర్యునే చూస్తాడు కబీర్. ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా, ఇప్పుడు నన్నెందుకు మింగేస్తా అన్నట్టుగా చూస్తున్నాడు, ముఖం చూడు ఎలా పెట్టుకొని చూస్తున్నాడో, నీకు ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉంది కదరా రాక్షసుడా, నన్నెందుకురా అలా చూస్తున్నావు అని మనసులో తిట్టుకుంటుంది షర్యు.
ఆమె వైపుగానే చూస్తున్న కబీర్ ఒక్కసారిగా అతడికి కాల్ రావడంతో ఆమె వైపు ఉన్న అతడి కళ్ళు కాలర్ నేమ్ చూసి కాల్ లిఫ్ట్ చేసి అతడి చెవి దగ్గర పెడుతూ షర్యు వైపుగా చూస్తూ హలో అని అంటూ షర్యు నుంచి దూరంగా వెళ్ళిపోతాడు. కబీర్ ఆమె నుంచి దూరంగా వెళ్ళిపోవడం చూసి అమ్మయ్యా అంటూ ఒక్కసారిగా గాలిని గట్టిగా పీల్చుకుని వదిలి వెళ్ళిపోయాడు రాక్షసుడు. త్వరగా తిని పద రూమ్కి వెళ్ళిపోదాం, అసలే ఆ రాక్షసుడు నా రక్తం తాగుతా అన్నట్టుగా నా వైపునే చూస్తుంటేనే ఏదోలా ఉంది అని అనుకుంటూ స్పీడ్ స్పీడ్గా బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటుంది. కొంచెం దూరం నుంచి కాల్లో మాట్లాడుతూ కబీర్ షరియు స్పీడ్ స్పీడ్గా తింటూ ఉండటం చూస్తూ మాధవ్ గారితో ఏదో బిజినెస్ గురించి మాట్లాడుతూ ఉంటాడు. బిజినెస్ గురించి డిస్కషన్ అయిన తర్వాత అయితే మీ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంది అని అడుగుతారు మాధవ్ గారు. బాగుంది అంకుల్ అని చెప్తాడు కబీర్. అని చిన్నగా నవ్వుతూ, నేను మీ అమ్మని కాదు బాబు, నువ్వు షర్యూని ఫోర్స్ చేసి పెళ్లి చేసుకున్నావు బాబు, నాకు తెలియదా ఏంటి మీ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంటుందో అని మాధవ్ గారు అంటే, she is behaving like strange uncle అని చెప్తాడు కబీర్. ఆమెకు కొంచెం టైం ఇవ్వు బాబు, అలానే ఆమె కొంచెం స్వేచ్ఛని ఇవ్వు, బయటకు వెళ్ళని, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, అలా ఎన్ని రోజులని ఆమెను ఆ మాన్షన్లో ఉంచుతావు అని మాధవ్ గారు ఏదో చెప్పబోతుంటే I will think uncle అని కాల్ని కట్ చేస్తూ షర్యుని చూస్తాడు. బ్రేక్ఫాస్ట్ని కంప్లీట్ చేసి గబగబా వెళ్ళిపోతున్న షర్యుని చూసి షర్యు అని పిలుస్తాడు. చ దొరికిపోయాను ఉఫ్ అని మనసులో అనుకుంటూ కబీర్ వైపు చూసి స్మైల్ ఇస్తూ ఆ అని అంటుంది. అది అది ఆ ఏంటి అంటే ఎక్కడికైనా బయటకు వెళ్తావా అని బెక్కుతూ అడుగుతాడు కబీర్. ఇదేంటి ఇంటి నుంచి బయటకు వెళ్ళకని అనేవాడు ఇప్పుడు ఎందుకు బయటకు వెళ్తావా అని అడుగుతున్నాడు అని మనసులో అనుకుంటూ కబీర్ వైపు చూస్తుంది. కబీర్ అతడి ఫోన్లో ఏదో చూస్తూ వెళ్తావా అని మళ్ళీ షర్యుని అడుగుతాడు. ఎందుకు ఇలా వెళ్తావా వెళ్తావా అని ఎన్నిసార్లు అడుగుతున్నాడు అని ఆలోచిస్తూ, ఓహ్ ఇప్పుడు ఆ గర్ల్ ఫ్రెండ్ ఫోన్ చేసింది కదా, అందుకే నన్ను త్వరగా పంపించేసి ఇక్కడ ఆ గర్ల్ ఫ్రెండ్తో ఎంజాయ్ చేద్దామని అనుకుంటున్నాడు. మరి ఆ గర్ల్ ఫ్రెండ్ అంతా కావాలి అంటే నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నాడు ఈ రాక్షసుడు? పోనీ షర్యు నీకెందుకు, ఎలా పోతే అలా పోనీ, దొరకక దొరకక మంచి ఛాన్స్ వచ్చింది బయటకు వెళ్ళటానికి, ఎంజాయ్ చేసుకుని పద మనం బయటకు వెళ్దాం అని ఆమెలో ఆమె మాట్లాడుకుంటుంది. హలో షర్యు ఓయ్ అని పిలుస్తాడు కబీర్. ఆ అని ఆలోచనల నుంచి బయటకు వచ్చి అతడి వైపు చూస్తుంది. ఏం ఆలోచిస్తున్నావు, వెళ్తావా అని అడుగుతాడు. ఆ వెళ్తాను అని చెప్తుంది. ఎక్కడికి వెళ్తావు? Cinema, shopping, parks, exhibitions, museum, clubs అని అలా చెప్తూ ఉంటే షరియు సడన్గా నేను టెంపుల్కి వెళ్తాను అని చెప్తుంది. అది విన్న కబీర్, ఈ అమ్మాయి చాలా స్ట్రేంజ్, ఇంత మంచి ఆప్షన్స్ ఉంటే టెంపుల్కి ఎవరైనా వెళ్తారా, అని అనుకుంటూ ఓకే లేట్ అయినా పర్లేదు, టేక్ your time అని చిన్నగా స్మైల్ ఇస్తూ చెప్తాడు కబీర్. అబ్బా ఎంత బాగా స్మైల్ ఇస్తున్నాడో చూడు, పర్వాలేదు టేక్ your time అంట. మరి గర్ల్ ఫ్రెండ్ వస్తే నేనెందుకు రాక్షసుడికి? ఈ రాక్షసుడు ఇప్పటి వరకు కనురెప్ప వాల్చకుండా నా వైపునే చూశాడు. ఇప్పుడు ఒక్కసారిగా గర్ల్ ఫ్రెండ్ కాల్ రావడంతో నేను అవసరం లేదు, ఎంజాయ్ చేయ రాక్షసితోనే అని మనసులో కబీర్ని తిట్టుకుంటుంది. షర్యు రెడీ అయ్యి టెంపుల్కి వెళ్ళడానికి మెయిన్ డోర్ వైపుగా వెళ్తుంటే షర్యు అని పిలుస్తాడు కబీర్. చ మళ్ళీ వీడి బాధ ఏంటి అని అనుకుంటూ కబీర్ వైపు చూస్తుంది. బాడీగార్డ్స్ టెంపుల్ బయటనే ఉండిపోతారు. నీపై నమ్మకంతో పంపుతున్నా, ఒకవేళ నువ్వు పారిపోయావే అనుకో, నీకు బాగా తెలుసు ఎక్కడికి పారిపోయినా నేను నిన్ను వెతికి పట్టుకుంటానని, సో టేక్ కేర్ అని కొంచెం ఆరోగెంట్గా చెప్తాడు. అతడు చెప్పిన దానికి ఒక కుక్క పిల్లల అతడి ముందు సరే అని తలని ఊపుతూ టేక్ కేర్ అంట, టేక్ కేర్, ఎంతో ప్రేమ ఉన్నట్టు, నా గర్ల్ ఫ్రెండ్ వస్తుంది నువ్వు ఇక్కడ నుంచి పో అని చెప్తే ఏమైపోతుంది? ఎంతైనా the great Kabir Kapoor కదా, నేను బోర్ కొడితే వదిలేయటమేగా అని మనసులో అనుకుంటుంది. కబీర్ చెప్పినట్టుగానే బాడీగార్డ్స్ అందరూ టెంపుల్ బయట నిల్చున్నారు. షరియు ఆ టెంపుల్ స్టెప్స్ ఎక్కుతూ ఉంది. షరియు ముందు ఒక ఆవిడ చూడడానికి చాలా అందంగా ఉన్నారు, బాడీ చాలా ఫిట్గా ఉంది, కానీ కొంచెం పెద్దవారు. ఆవిడ కొంచెం కొంచెం తూగుతూ నడుస్తుంది. ఎందుకు ఈవిడ ఇలా నడుస్తున్నారు, ఏమైనా ప్రాబ్లమా ఏంటి అని ఆవిడ వైపు చూస్తూ అనుకుంటుంది షరియు. ఇంతలోనే ఆవిడ ఒక్కసారిగా వెనక్కి తోలుతుంది. అయ్యో ఆంటీ జాగ్రత్త అని షరియు వెనక నుంచి ఆమెను పట్టుకుంటుంది.